Welcome to Sharada' Corner. ఈరోజు శుక్రవారము. అన్ని రకాల పువ్వులతో అమ్మవారికి ఊహించుకుంటూ హారతి పాట పాడదాం. పువ్వులు అన్ని రకాలు దొరకకున్నా ఉన్నట్టు మనం ఊహించుకుంటూ పాడే ప్రత్యేకమైన పాట ఇది. విని తరించండి. లక్ష్మికిదే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. లక్ష్మికిదే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. కలకాలం లక్ష్మికి కనకాంబరాల పూజ, చేయి వదలరాదని చేమంతుల మాల. కలకాలం లక్ష్మికి కనకాంబరాల పూజ, చేయి వదలరాదని చేమంతుల మాల. మోక్షకయ కారినికి మొగలి పూలమాల, దయతలిచే తల్లికి దవనపు పూలమాల. గుండెలోన లక్ష్మికి గులాబీల మాల, సర్వంతర్యామికి సంపెంగ పూలమాల. లక్ష్మికిదే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. సర్వంతర్యామికి సంపెంగల మాల, మమతల మా తల్లికి మందారాల మాల, ప్రేమైక మూర్తికి పున్న పూలమాల, నాదస్వరూపునికి నాగమల్లి పూజ, మందస్మిత వదనకు మాలతీల మాల, తీయని పలుకుల తల్లికి తులసీదళమాల, భక్త కల్పవల్లికి బంతి పూల పూజ. లక్ష్మికిదే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. చల్లని చూపుల తల్లికి చంపక పూలమాల, కరుణాల వాలకు కలువ పూలమాల, కలిదోషహరినికి కదంబాల మాల, సుగుణాల రాశికి సన్నజాజిమాల. లక్ష్మికిదే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. పాట నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయడం కూడా మర్చిపోకండి. మరొక మంచి పాట కొరకు మా ఛానల్ను చూస్తూనే ఉండండి. ఇది చూస్తున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు.